సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి లక్ష్మీ దేవి పూజ, ఆమెను ఆరాధించేందుకు అనుసరించాల్సిన నియమాలు, మంత్రాలు మరియు పూజా విధానాలు గురించి మీ యూట్యూబ్ వీడియోల కోసం పూర్తి వివరాలు ఇవ్వటం, అవి మీ శ్రోతలకు చాలా ఉపకరిస్తాయి. మీరు అడిగిన దాని ప్రకారం, ఇది మీ వీడియో కోసం పుస్తకాలు, ఆధ్యాత్మిక వాదనలు, మంత్రాలు, దానపూర్ణాలు మరియు పూజా విధానాలను వివరించే క్రమంలో ఉంటుంది. పూజా నియమాలు. పవిత్రత మరియు శుభ్రత. లక్ష్మీ పూజ నిర్వహించడానికి ముందు మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కదలికగలిగిన, శుభ్రమైన ప్రదేశం ఉండాలి. పూజ చేసే సమయంలో గమనించాల్సిన ముఖ్య విషయానికి శ్రద్ధతో ఆరాధించడం. మీరు దైవానికి భక్తితో, శాంతిగా సేవలు చేయాలి. పూజ స్థలం చాలా శుభ్రంగా ఉండాలి. పూజలు చేయడానికి ప్రత్యేకమైన ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం నియమిత సమయాల్లో పూజా విధానం చేపట్టడం. పూజలో ఉపయోగించే ప్రధానమైన వస్తువులు. లక్ష్మీ దేవి పూజలో ప్రత్యేకంగా పసుపు, కుంకుమ పువ్వులు ఉంచవచ్చు. పసుపు మరియు కుంకుమ. పూజ సమయంలో పసుపు మరియు కుంకుమలను దేవి విగ్రహం లేదా చిత్రంపై చల్లగండి. పూజను కొనసాగించే సమయంలో శుద్ధమైన నీరు లేదా పంచామృతం ఉపయోగించండి. గంధంతో శుభ్రత చేయండి. లక్ష్మీ దేవి పూజ మంత్రాల. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఈ మంత్రం శుభ, ధన, సంపద అందించే మంత్రంగా ప్రసిద్ధి. ఓం హరే శ్రీ లక్ష్మీ హరే నమః. ఈ మంత్రం లక్ష్మీదేవి శక్తిని ఆకర్షించడంలో ఉపయోగకరం. మీరు పూజ చేసినప్పుడు శ్రీ లక్ష్మీ స్తోత్రం లేదా శ్రీ లక్ష్మీ అష్టక్షర మంత్రం వంటి కీర్తనలు కూడా పాడవచ్చు. ఇవి లక్ష్మీదేవి యొక్క ఆదిస్వరూపాన్ని ప్రార్థించటానికి ఉపయుక్తమవుతాయి. శుభ్రమైన పూజ స్థలంలో దీపం వెలిగించండి. గంధం మరియు పసుపు కలిపి పసుపు మరియు కుంకుమతో పూజ ప్రదేశాన్ని శుద్ధి చేయండి. పూజా సామాగ్రి సిద్ధం చేయండి. పువ్వులు, పసుపు, కుంకుమ, ఆవుపాలు, నాణెం, ఆహారం, నీరు సిద్ధంగా ఉంచండి. లక్ష్మీదేవిని ఆరాధించే ముందు గణపతిని పూజించటం మంచిది. పూజ సమయంలో ఈ మంత్రాలు జపించండి. తొలి మంత్రాలు కింద ఇవ్వబడినవి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ శ్రీ లక్ష్మీదేవ్యై నమః. పూజా సమయంలో లక్ష్మీదేవికి పూలను అర్పించి ఆహారం, పంచామృతం లేదా గడబొట్టు నైవేద్యాన్ని అర్పించండి. తరువాత గాయత్రి మంత్రం లేదా సరస్వతి వందన మంత్రంను జపించండి. దానపూర్ణాలు. లక్ష్మీదేవి పూజతో సంబంధించి ధనం కుడివైపు చేయడం అనేది ప్రత్యేకమైనది. మీరు అనుసరించాల్సిన దానాలు. పేదలకు ఆహారం ఇవ్వండి. పేదలకు తిండి ఇవ్వడం మంచి ఫలితాలు ఇస్తుంది. శాంతి కోసం ఇక్కడ వ్యక్తిగత అనుభవాన్ని పంచుకోవడం సరికొత్త దానం. పెద్దలకు సాంప్రదాయముగా ఉపహారం ఇవ్వండి. పండుగ రోజుల్లో పెద్దలకు పూజలో ప్రసాదాన్ని ఇవ్వడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పూజ.